హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో గంజిగడ్డలతో ప్యాన్ కేక్ ప్రిపేర్ చేద్దామండి. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ గంజిగడ్డల్ని నీట్గా కడిగేసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద చపాతీ పెనం కానీ దోశ పెనం కానీ పెట్టుకొని మూత పెట్టేసి స్టీమ్ మీద లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకుంటూ స్టీమ్ మీదనే ఉడికేవాలండి. ఉడికిందా లేదా అని చాక్తో చెక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే గంజిగడ్డలు బాగా ఉడికినాయండి. నార్మల్గా మీరు ఎలా ఉడకబెడతారో గంజిగడ్డల్ని నాకు తెలియదండి. ఇలా కానీ గంజిగడ్డల్ని కాల్చి ఉడకబెడితే స్వీట్గా తినేదానికి కూడా బాగుంటాయండి. ఇవి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెంసేపు పక్కన పెట్టేద్దామండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత స్కిన్ రిమూవ్ చేసి వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత సాఫ్ట్గా ఉడికింది అన్నది. ఇలాగే అన్నిటికీ స్కిన్ రిమూవ్ చేద్దాము. మా పిల్లలు అయితే రెండు గంజిగడ్డలు తినేశారండి. మిగిలినటువంటి గంజిగడ్డల్ని ఇలా మ్యాషర్తో మ్యాష్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే మిక్సీ జార్లో వేసుకొని కూడా మిక్సీ చేసుకోండి ఫ్రెండ్స్. కానీ ఇలా మ్యాష్ చేసుకొని వేసుకోవడం వల్లనే తినేదానికి బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకే రుచికి తగినంత చక్కెర వేసుకోవాలండి. గంజిగడ్డ స్వీట్ని బట్టి కూడా చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే మూడు టేబుల్ స్పూన్ అంతా చక్కెర వేసిండాను. ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేద్దామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండలాగా రెడీ అవుతుంది కదా. ఈ మిశ్రమంతోనే పూర్ణం బూరెలు కానీ పోలీలు కానీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ప్యాన్ కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ కప్ అంతా సన్నరవ్వ వేసిండానండి. హాఫ్ కప్ అంతా కాంచి చల్లార్చినటువంటి పాలు వేసిండాను. చిటికెటంతా సాల్ట్ వేసిండానండి. దీంట్లోకి మళ్ళీ హాఫ్ కప్ అన్ని నీళ్ళు వేసిండానండి. కొద్దిగా పాలు వేసిండాను. మీరు మొత్తం కావాలనుకుంటే పాలు వేసుకొని ప్రిపేర్ చేసుకోండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఈ పిండిని ఇంత చిక్కగా కలుపుకొని పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దామండి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద దోశ పెనం పెట్టుకోండి ఫ్రెండ్స్. పెనం కాలిన తర్వాత నెయ్యి అప్లై చేసి మనం రెడీ చేసినటువంటి పిండిని చిన్న దోశల్లాగా ప్యాన్ కేక్లా వేసుకుందామండి. నేను ఇప్పుడు గంజిగడ్డలు కాల్చిండాను కదండి, అదే పెనం పైననే ఇలా ప్యాన్ కేక్ వేసిండానండి. మీరు నాన్ స్టిక్ పెనం మీదనే వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి విరిగిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి. నేనైతే కొంచెం పేషెన్స్గా ఈ పెనం పైనే అన్ని ప్యాన్ కేక్లు ప్రిపేర్ చేసుకున్నాను. ఈ పెనాన్ని నేను అప్పుడప్పుడు దోశ చేసేదానికి వాడతానండి. చపాతీ కూడా దీనిపైనే కాల్చుకుంటాను. వీటిని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకొని నెయ్యితో కాల్చుకొని ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకుందాము. ప్యాన్ కేక్లన్నీ ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత చివరిగా బెల్లం తురుముతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇవి తినేదానికి చాలా అంటే చాలా బాగుంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.